హాయ్ అండి, welcome to Surekha world. ఇవాళ వీడియోలో నేను ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లౌజ్ చేస్తున్నానండి. ఈ కొబ్బరి లౌజ్ను చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్. ఈ స్వీట్ వచ్చేసి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేయచ్చు. నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఈ స్వీట్ చేశారంటే చాలా డెలిషియస్గా టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చండి. సో లేట్ చేయకుండా ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఈ కొబ్బరి లౌజ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం. దీనికోసం ముందుగా నేను పచ్చి కొబ్బరిని ఇలా నీట్గా శుభ్రం చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఈ కోకోనట్కున్న బ్రౌన్ పార్ట్ తీసేయాల్సిన అవసరం లేదండి, అలానే ఉంచేసేయచ్చు. సో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీలో వేయొద్దు అనుకుంటే దీన్ని తురుముకొని కూడా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షన్, మీ ఓపిక. నేనైతే ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని మిక్సీ పట్టేసానండి. సో ఇక్కడ చూపించినట్లు ఈ విధంగా గ్రైండ్ చేస్తే సరిపోతుందండి. కొబ్బరి లౌజ్కి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొబ్బరి క్వాంటిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా మిక్సీ పట్టేస్తేనే బెస్ట్ అండి. సో నేనైతే ఎక్కువగా చేస్తున్నాను కాబట్టి మిక్సీ పట్టేశాను. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాతనే దీనికి తగ్గట్టుగా షుగర్ మెజర్ చేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ కొబ్బరి క్వాంటిటీ వచ్చేసి 4 కప్స్ ఉందండి. ఈ 4 కప్స్కి నేను 2.5 కప్పు షుగర్ వేసాను. ఇలా ఎన్ని కప్స్ ఉందో కొబ్బరిను మిక్సీ పట్టిన తర్వాత కొలుచుకున్నాక దానికి తగ్గట్టుగానే షుగర్ని పాన్లో యాడ్ చేసుకోవాలండి. ఇక నేను 2.5 కప్ దాకా షుగర్ని పాన్లో యాడ్ చేశాను. నేను చెప్పే ఈ కొలతలకి స్వీట్ అయితే సరిపోతుందండి. స్వీట్ ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకొక హాఫ్ కప్పు షుగర్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చండి. అంటే నేను 4 కప్స్కి 2.5 కప్ షుగర్ యాడ్ చేశానండి. కొంచెం స్వీట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 3 కప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేశాక ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసి షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఫస్ట్ షుగర్ కరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి, తర్వాత షుగర్ ఇంకా మెల్ట్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తీగ పాకం వచ్చే వరకు ఉంచాలి. ఈ తీగ పాకం రావడానికి మనకు 5 to 10 minutes time తీసుకుంటుంది అనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు తీగ పాకం అనేది ఈ విధంగా రావాలండి. ఈ విధంగా వస్తేనే ఈ కొబ్బరి లౌజు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పాకం ఏర్పడిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేయాలి ఈ షుగర్ సిరప్కి.
ఇలా ఇలాచీని యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలాచీ అంతా ఈ షుగర్ సిరప్లో కలిసిపోయేదాకా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా తీగ పాకం వస్తేనే ఈ కొబ్బరి లౌజు పర్ఫెక్ట్గా వస్తుందండి. కాస్త ఎక్కువ టైం ఇలా పెట్టుకున్నా కూడా ముదురు పాకం అయిపోయి కొబ్బరి వేయంగానే కొద్దిసేపటికి గట్టిగా అయిపోతుంది. అంత పర్ఫెక్ట్గా స్మూత్గా రాదు. ఇలా కొబ్బరినంతా యాడ్ చేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకోవాలండి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఇది షుగర్ సిరప్లో వేసిన తర్వాత జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, అలా ఉండకుండా కొద్దిగా టైట్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చాక దీనికి 2 స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేయాలండి. నెయ్యిని యాడ్ చేయడం వల్ల ఈ కొబ్బరి లౌజ్ అనేది సాఫ్ట్గా వస్తుంది. దీనికి నెయ్యిని యాడ్ చేయడం వల్ల ఆ స్మూత్నెస్ అనేది లేక టెక్స్చర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి దగ్గరికి వచ్చి ముద్దగా వస్తున్నప్పుడు గ్రేట్ చేసిన బాదం పలుకులు కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ బాదం ఒకటి యాడ్ చేశాను. ఇప్పుడు మరొకసారి అంతటినీ కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు అలానే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒక్కసారి ఇక్కడ చూడండి, మీరు చూడంగానే మీకే అర్థమైపోతుంది ఆ టెక్స్చర్ అనేది ఎలా వచ్చిందో. చాలా చాలా సాఫ్ట్గా డెలిషియస్గా కూడా వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్బ్. సో ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూను నెయ్యిని ప్లేట్లో యాడ్ చేసి ప్లేట్కి అంతా స్ప్రెడ్ చేశానండి. ఇందులోకి మనం కొబ్బరి లౌజ్ని ప్రిపేర్ చేసాం కదా, అందులో అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఇలా చేశాక మీకు నచ్చిన షేప్లో వాటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేక్ చేసే బాక్సులు ఉంటాయి కదా, అందులో కూడా పెట్టేసి మౌల్డ్స్గా చేసుకోవచ్చు. ప్లేట్కి నెయ్యి అప్లై చేయడం వల్ల ఏమవుతుంది అంటే అది మనం పీసెస్గా కట్ చేశాక తీసేటప్పుడు నీట్గా వచ్చేస్తుందండి. సో దానికోసం అనేసి ప్లేట్కి నెయ్యి అప్లై చేయాలి. చూడండి, ఈ ప్లేట్లో నేను ఈవెన్గా స్ప్రెడ్ చేశాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనము చాక్ తోటి ఇలా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆరిన తర్వాత కట్ చేస్తే అంత షేప్ కరెక్ట్గా రాదండి. సో పచ్చిగా ఉన్నప్పుడే ఇలా మనం చేసి పెట్టేస్తే ఆరిన తర్వాత నీట్గా షేప్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా అంతా కట్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ పాటు గాలికి ఆరనివ్వాలన్నమాట. అలా ఆరనిచ్చినప్పుడు మాత్రమే మనకు కరెక్ట్ షేప్లో ప్లేట్కి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత నేను 2 అవర్స్ గాలికి ఆరబెట్టేసాను. తర్వాత డిమోల్డ్ చేసేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి. సో ఇంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని కొబ్బరి లౌజు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కాసేపు ఆరనిచ్చేస్తాను. తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. సో ఇంతేనండి, కొబ్బరి లౌజు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
నోరూరించి ఈ కొబ్బరి లౌజు మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీలాంటి మరికొంతమంది వ్యూవర్స్కి రీచ్ అవుతుంది. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.